రేపు 2 లక్షల రూపాయలు మాఫీ. వైరాలో థర్డ్ ఫేజ్ రుణమాఫీని ప్రారంభించనున్న సీఎం. 6 లక్షల మంది రైతులు, 6,500 కోట్లకు పైగా ఇప్పటికే 2 విడతల్లో 17 లక్షల మందికి లబ్ధి అంటూ ఇక మూడో విడత రుణమాఫీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రేపు ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో cm revanth reddy లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఆయన చేతుల మీదుగా కొంత రైతులకు నమూనా చెక్కులను సైతం అందజేయనున్నారు. ప్రభుత్వం 2 విడతల్లో ఇప్పటికే 17.5 లక్షల మందికి 12,224 కోట్ల మేర రుణాలను మాఫీ చేసింది. థర్డ్ ఫేజ్ లో మరో 6 లక్షల మందికి లబ్ధి పొందనున్నారు. వీరికి సంబంధించిన సుమారు 6,500 కోట్ల రుణాలు మాఫీ కానున్నాయి అంటూ ఇగో 2 విడతలలో 17 లక్షల మంది రైతులకు లబ్ధి జరిగిందని చెప్తా ఉన్నారు కదా. 17 లక్షల మంది రైతులు లేరు ఈ రాష్ట్రంలో, 65 లక్షల మంది రైతులు ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంతో పాటు రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో బ్యాంకులు కూడా సరిగా సపోర్ట్ చేయట్లేదు. మరి వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మాఫీ జరుగుతుందో చూద్దాం. 17 లక్షలు కాదు, ఇంకా 17 లక్షల మంది వెళ్తారు, ఇంకా 17 లక్షల మంది వెళ్తారు రుణమాఫీకి అర్హులు. కానీ రకరకాల కొర్రీలతోని వాళ్ళ రీషెడ్యూల్ రుణాలని, లేదంటే గోల్డ్ లోన్లని, లేకపోతే వాళ్ళు రెన్యువల్ చేసుకోలేదని చెప్పి, లేదంటే టైం పీరియడ్ కంటే ముందు తీసుకున్నారు, లేదంటే తర్వాత తీసుకున్నారని చెప్పి ఇట్లా రకరకాల ఇష్యూస్ తోని వాళ్ళందరికీ కూడా ఆపి పెట్టిండ్రు, ఇంక్లూడింగ్ రేషన్ కార్డు లేని వాళ్ళే కూడా. ఇక టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఒక 30,000 వాళ్ళే చెప్పిండ్రు. సో చూద్దాం అసలు వార్త ఏంటిది, మరి రేపు ఎప్పుడు ఏ టైం లోపు ఇస్తారు, పొద్దున్నే లిస్ట్ రిలీజ్ అవుతుందా లేకపోతే సాయంత్రం రిలీజ్ చేస్తారా, మరి ముఖ్యమంత్రి రిలీజ్ చేసిన తర్వాత ఏం చెప్తాడు దాని గురించి. ఇగో రైతుల రుణమాఫీ థర్డ్ ఫేజ్ కు రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో 15 ఆగస్టు రోజున లాంఛనంగా ప్రారంభోత్సవం జరగనుంది. సుమారు 6 లక్షల మంది రైతులకు ఈ విడతలో రుణమాఫీ జరగనుంది. స్వయంగా ముఖ్యమంత్రి తన చేతుల మీదుగా కొద్దిమంది రైతులకు నమూనా చెక్కులను అందజేయనున్నారు. రుణమాఫీ గైడ్ లైన్స్ ప్రకారం ప్రభుత్వం మాఫీ చేస్తున్న రైతుల రుణాలకు సంబంధించిన డబ్బులు లబ్ధిదారులైన రైతుల బ్యాంకుల ఖాతాల్లో జమ కానున్నాయి. గత నెల 18న ఫస్ట్ ఫేజ్ లో 1,00,000 రూపాయల వరకు పంట రుణాలున్న 11,14,412 మంది రైతులకు 6,34,000 6,000 కోట్ల ఇగో 6,034 కోట్ల మేరకు మాఫీ అయ్యింది. సో సెకండ్ ఫేజ్ లో జూలై 30న సెకండ్ ఫేజ్ లో జూలై 30న 1.5 లక్షల రూపాయల వరకు పంట రుణాలున్న 6,40,823 మంది రైతులకు 6,190 కోట్ల మేర రుణమాఫీ అయ్యింది. ఇప్పుడు థర్డ్ ఫేజ్ లో 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలున్న సుమారు 6 లక్షల మంది రైతాంగానికి దాదాపు 6,000 కోట్లకు పైగా ప్రభుత్వం మాఫీ చేయనున్నది. రెండు దశల్లో కలిపి మొత్తం 17,55,235 మంది రైతులకు 12,224 కోట్ల మేర మాఫీ అయ్యింది. థర్డ్ ఫేజ్ తో కలిపితే దాదాపు 24 లక్షల మంది రైతులకు సుమారు 19,000 కోట్లు మాత్రమే మాఫీ జరగనుందని చెప్పి ఇక్కడ లెక్క చూసిండ్రా. 24 లక్షల మంది రైతులకి 19,000 కోట్లు మాత్రమే. ఇగో 24 లక్షల మంది రైతులకి లబ్ధి జరగనుంది రైతు రుణమాఫీ. ఇగో రుణమాఫీ వల్ల రుణ విముక్తులు కానున్నారు. ఈ రుణ విముక్తి అయితే ఇక్కడ చూడండి 19,000 కోట్లు, 19,000 కోట్లు దీనికి ఖర్చు అవుతా ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చెప్పారు తెలుసా మీకు? నేను ఇది ఎందుకు రాస్తున్నా తెలుసా? ఫస్ట్ రైతు రుణమాఫీ అనగానే వీళ్ళు చెప్పింది 37,000 కోట్ల రూపాయలు కావాలని చెప్పారు. 37,000 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి రైతులకి, ఇదంతా కూడా మాఫీ చేయాలని చెప్పి ఈ నిధులు సమీకరించుకుంటామని చెప్పిండ్రు. దీని తర్వాత ఏం చేసిర్రు, గైడ్ లైన్స్ తీసుకొచ్చి 22,000 కోట్లు సరిపోతాయి, 22,000 కోట్లతోని మేము మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పిండ్రు. ఎట్లా ఇక్కడ కట్ చేసిర్రు, 2 లక్షల వరకు రుణం మాత్రమే ఉన్న వాళ్ళకి చేస్తామని చెప్పి అది మళ్ళీ కుటుంబానికి లిమిట్ పెట్టి ఇక ఒక కుటుంబంలో ఇద్దరు తీసుకున్నా, ముగ్గురు తీసుకున్నా, నలుగురు తీసుకున్నా అందరు కలిసి 2 లక్షల రూపాయల మాఫీ చేస్తాం అనుట్లా ఈ 37,000 కోట్లు కాస్త లిమిట్లకు వచ్చి 22,000 కోట్ల కాడికి వచ్చింది. 22,000 కోట్ల కాడికి వస్తే ఇప్పుడు నేను ఎందుకు ఇదంతా రాస్తున్నా అంటే ఇక్కడ చూడండి అయింది, ఇక్కడ ఖాళీ 19,000 కోట్లు మాత్రమే అవుతా ఉన్నది రేపటి థర్డ్ ఫేజ్ తో. సో థర్డ్ ఫేజ్ తో 19,000 కోట్లు అయితే మరి మిగిలిన 3,000 కోట్లు ఏమైనాయి అనేది లెక్క. అసలు 3,000 కోట్ల లెక్క ఏంటిదంటే ఇగో మీరు ఎవరెవరైతే టెన్షన్ పడుతున్నారో, ఎవరెవరికైతే ఇంకా రుణమాఫీ జరగలేదు అనుకుంటున్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళందరికీ కూడా కాబోయేది ఈ 3,000 కోట్ల. ఇది లెక్క. ఇక ఇది క్లియర్, డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం ఆల్రెడీ కేటాయించింది. సో ఖచ్చితంగా రుణమాఫీకి అయ్యే వాళ్ళకి అవుతుంది. ఎవరికైతే లబ్ధి చేకూరాలో, ఎవరైతే అర్హులో వాళ్ళకి అవుతుంది. ఇక అసలు సమస్య రుణమాఫీ కానోళ్ళు పాపము చాలా మంది ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి అయితలేదని చెప్పి బాధపడతా ఉన్నారు. వాళ్ళ పిల్లలుంటే మా పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, వచ్చేది 30,000 40,000, ఈ జీతంతో మేము ఎట్లా బతకాలి, పైగా ఇప్పుడు మాఫీ కూడా కాదట మాకు అని చెప్పి బాధపడతా ఉన్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తల్లిదండ్రులు, పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్. దీంతో పాటు కొంతమంది ట్యాక్స్ కడతా ఉన్నారు, ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. సరే మాకు వేరే బిజినెస్ ఉంది, లేదంటే మాకు కొన్ని రెంట్లు వస్తాయి, దాని ద్వారా నేను కొంత ట్యాక్స్ కడతా ఉన్నా కాబట్టి నాకు మాఫీ అవుతలేదని కొంతమంది బాధపడతా ఉన్నారు. ఇక కొంతమందికి అయితే పాపం వాళ్ళ తప్పు ఏముండదు, వాళ్ళ తప్పు ఏముండదు, ఏ రైతులది ఏ తప్పు ఉండదు, టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళ అకౌంట్స్లలో, వాళ్ళు ఏం చేసినా ఉండయి. అయితే ఇండ్ల పేర్లు అండ్ల తప్పునే అని చెప్తారు, పాస్బుక్ల పేరు, రేషన్ కార్డుల తప్పు ఉందంటారు, రేషన్ కార్డులు ఉన్న పేరు, లోన్ అకౌంట్ల తప్పు ఉందంటారు. ఇట్లా రకరకాల ఇష్యూస్ తోని ఇక టెక్నికల్ ఇష్యూస్ తోని కొంతమంది ఆగిపోయారు చాలా మంది రైతులు. అయితే టెక్నికల్ ఇష్యూస్ తోని కొంతమంది పోతారు. ఈ టెక్నికల్ ఇష్యూస్ తోని రకరకాల సమస్యలతోని కొంతమంది అట్లా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక ఇంకొకటి వస్తే రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. 6 లక్షల మంది రైతులు ఉన్నారు రేషన్ కార్డు లేని వాళ్ళు. సో ఈ 6 లక్షల మంది రైతులు కూడా వెయిట్ చేస్తా ఉన్నారు, మాకైతదేమో అని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్పింది కాబట్టి ఇగో ఇది ఒక రకంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక ఇంకో కొంతమందికి నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ అని కొంతమంది స్టేటస్ లో పెట్టిర్రు. సో ఇది రీషెడ్యూల్ రుణాలని చెప్పేసి ఇదొక ఉన్నది.
రీషెడ్యూల్ రుణాలు వీటికి చేయట్లేదు. దీంతో పాటు గోల్డ్ లోన్ కూడా అవ్వట్లేదు, గోల్డ్ లోన్ కూడా అయితలేదు. ఇక రీషెడ్యూల్ రుణాలకు అయితలేదు, గోల్డ్ లోన్ అయితలేదు, ఎన్పిఏ అయితలేదు, రేషన్ కార్డు లోన్లకు అయితలేదు, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే అయితలేదు, లాస్ట్ కు ట్యాక్స్ పేయర్స్ కి అయితలేదు, ఫైనల్ గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ పేరెంట్స్ కూడా అయితలేదు. ఇక ఇంకొకటి, ఇక డైరెక్ట్ ట్రాన్స్ఫర్ బెనిఫిట్ అని కొంతమందికి direct benefit transfer DBT issue అని వస్తా ఉందట కొంతమందికి. సో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి సమస్యలు ఇవన్నీ. అయితే వీళ్ళు ఏం చెప్పారంటే, చెప్పేటినాడు ట్యాక్స్ అంటే డిసెంబర్ 9 నాడు మేము అధికారంలోకి వస్తా ఉన్నాము, మీరు ఎవరైతే ఆల్రెడీ కట్టి ఉన్నారో మళ్ళీ తెచ్చుకోని లోన్లు, కట్టనోళ్ళు ఉంటే కట్టకుండ్రి, ఆపేసేయండి, మేము వచ్చినాక మీ మాఫీ చేస్తామని చెప్పి ఆశ పెట్టి ఇలా రైతుల కళ్ళల్లా ఆశ పెట్టి ఇలా ఆనాడు ఆనంద బాష్పాలు చూస్తాం అనుకున్నారు. కానీ ఇలా వాళ్ళు రక్తం కారుతా ఉంది, ఏడుస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నారు రైతులు. పక్కన వాళ్ళకైంది, వాళ్ళకైంది, వీళ్ళకైంది, నాకు ఎందుకు కాదని చెప్పి బాధపడతా ఉన్నారు. మరి మీరు చెప్పేటప్పుడేమో బంగారంగా మొత్తం బంగారు తునక చేసినారు కేసీఆర్ చెప్పినట్టు మీరు కూడా రైతులందరికీ రుణమాఫీ, ప్రతి కుటుంబానికి 2 లక్షలు మాఫీ అంటే ఏమనుకుంటారు ఎవరైనా? ఏమనుకుంటారు ఎవరైనా కూడా? నిజంగా అర్హులైన అందరు రైతులకు వస్తుందని అనుకుంటారు. మీరు రకరకాల కొర్రీలు పెట్టి ఈ టైం నుంచి ఈ టైమే తీసుకోవాలి, ఈ పైన ఉన్నోడికి ఇయ్యము, ఈ కింద ఉన్నోడికి ఇయ్యము, వీనికి ప్రాబ్లం ఉంటే ఇయ్యము, కార్డు లేకపోతే ఇయ్యము, ఇది లేకపోతే ఇయ్యమని మొత్తానికి ఆగమాగం చేసిర్రు. ఏమనంటే గత ప్రభుత్వంలో ఎట్లయితే మాఫీ జరిగిందో అదే కంటిన్యూ చేస్తున్నాం తప్ప మా తప్పేం లేదు, మేము కంటిన్యూగా బరాబరే చేస్తున్నామని మీరు చెప్తా ఉన్నారు కదా. సో ఆ లిస్ట్ కూడా తీద్దాం, ఆ గైడ్ లైన్స్ కూడా తీద్దాం. గత ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ అయితే నేను అనేది రాజశేఖర రెడ్డి టైము మీదే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. సో అప్పుడు మరి వైఎస్ఆర్ చేసినటువంటి రుణమాఫీ గైడ్ లైన్స్ కూడా ఒకసారి చూద్దాం. అది వాళ్ళ నేను స్పెషల్ గా లైవ్ షో పెడతా. సో అందరి గైడ్ లైన్స్ చూసిన తర్వాత మరి మీరెంత మెరుగ్గా తీసుకొచ్చిండ్రు ఇలా రైతుల కోసం. మరి రైతు ప్రభుత్వం అన్నారు, ప్రజాపాలన అన్నారు, ప్రజల ప్రభుత్వం వచ్చిందన్నారు కదా. మరి ఇలా ఇంతమంది రైతులు బాధపడతా ఉంటే మీరు తీసుకున్న నిర్ణయం ఏందో చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇలా ఖచ్చితంగా. అయితే ఇక్కడ చూడండి, సో ఇక్కడ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం రైతులకు నెల రోజుల వ్యవధిలో 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలున్న దాదాపు 25 లక్షల మంది రైతులకు 19,000 కోట్ల మేరకు మాఫీ కావడం గమనార్హం. కొద్ది మంది రైతులకు పట్టాదారు passbook number, Aadhaar card number, bank ఖాతా నెంబర్లు మిస్ మ్యాచ్ కావడంతో వారి బ్యాంకు ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. ఇలాంటి కేటగిరీలో ఉన్న రైతులకు ప్రత్యేకంగా గ్రీవెన్స్ సెల్ పెట్టి నెల రోజుల వ్యవధిలో ఉన్న టెక్నికల్ సమస్యలను పరిష్కరించి మాఫీ చేయనున్నట్లు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారంటూ, ఇగో అట్లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళంతా భయపడొద్దు, ఒక నెల రోజులు టైం పెట్టి ఆ గ్రీవెన్స్ సెల్ ద్వారా ఖచ్చితంగా మీ టెక్నికల్ ఇష్యూస్ ని సాల్వ్ చేస్తాం, సార్ట్ అవుట్ చేస్తాం, మీకు అకౌంట్ లో అమౌంట్ పడేదాకా మేము ప్రయత్నం చేస్తామని, చివరి రైతు వరకు కూడా హెల్ప్ చేస్తామని చెప్పడానికి ఈయన మంత్రి చెప్పినట్టుగా మనం ఈ వార్త చూస్తా ఉన్నాం. సో ఇది చేస్తారా చేయరా? మరి ఇష్యూస్ ఉన్న వాళ్ళంతా కూడా ఇగో ఫోన్ల మీద ఫోన్లు చేస్తా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, ఏమాయ మాకు ఇంకా కాకపాయని చెప్పి. అయితే ఇక్కడ చూడండి, ఇగో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, పాత అప్పులను తీర్చడంతో పాటు వాటికయ్యే వడ్డీల పేమెంట్స్ కోసం గణనీయంగా ఖర్చు చేయాల్సి వస్తుందని, ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రైతాంగానికి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ ఇచ్చిన మాట మేరకు రైతు డిక్లరేషన్ తో పాటు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు మాఫీ చేస్తున్నామని స్వయంగా ముఖ్యమంత్రి గతంలో పేర్కొన్నారు. రైతులకు పంట రుణాలతో ఏర్పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వారిపై వడ్డీ భారం లేకుండా చేసేందుకే భారీ ఖర్చుతో కూడుకున్నప్పటికీ ప్రభుత్వం అమలుకు చేయడానికి సిద్ధమైంది అని చెప్పి పూర్తిగా 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించినటువంటి వార్త ఇది. రేపు థర్డ్ ఫేజ్ లో, థర్డ్ ఫేజ్ అని చెప్పి చెప్పారు కదా, ఫస్ట్ ఫేజ్ 1,00,000, సెకండ్ ఫేజ్ 1.5 లక్షలు, మూడో ఫేజ్ 2 లక్షలు, అట్లా వైరాల మొదలు పెడతా ఉన్నారు. సరే, రేపు పొద్దున వచ్చే లిస్ట్ లా ఎంతమంది వస్తారు, ఎంతమంది ఇబ్బంది పడతారు అనేది మనం చూద్దాం.